Hi అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. కొబ్బరి పీచుతోటి వాటర్ బాటిల్స్, అలాగే ప్లాస్కోలు, పొడవాటి గాజు గ్లాసులు క్లీన్ చేసుకునే బ్రష్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కొబ్బరి పీచుని పారేయకండి, వాటితోటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనం పూర్వం వంట పాత్రలను శుభ్రం చేసుకోవడానికి కొబ్బరి పీచుని ఉపయోగించేవారు. ఇప్పుడు మళ్ళీ కొబ్బరి పీచుతో చేసిన వస్తువులు మనకి మార్కెట్లోకి వస్తున్నాయి. అలాగే గిన్నెలు తోముకునే స్క్రబ్బులు కూడా మార్కెట్లోకి వస్తున్నాయి. అవి కూడా చాలా కాస్ట్ ఉంటున్నాయి. సో ఇలా కొబ్బరి పీచుని వాడడం వల్ల మనం పర్యావరణానికి కూడా ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, పూజా మందిరాన్ని క్లీన్ చేసుకునే డస్టింగ్ బ్రష్ అండి. ఇది యూట్యూబ్ షార్ట్లో అప్లోడ్ చేస్తే దగ్గర దగ్గరగా టెన్ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి. సో ఇప్పుడు నేను ఇది ఫుల్ వీడియో చేస్తున్నాను. సో వాటర్ బాటిల్స్ క్లీన్ చేసుకునే బ్రష్, అలాగే ఈ పూజా మందిరాన్ని క్లీన్ చేసుకునే బ్రష్, ఈ రెండు బ్రష్లు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొబ్బరి పీచు అనేది అందరి ఇంట్లో అందుబాటులో ఉంటుందండి. ఇది మనం డబ్బులు పెట్టి కొనుక్కొని అవసరం లేదు. కొబ్బరికాయలు తీసుకొచ్చుకుంటే ఎలాగూ మనం కొబ్బరికాయలు దేవుడికి కొట్టినప్పుడు ఆ పీచు అనేది మనకి యూజ్ అవుతుంది. దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనకి ఈ కొబ్బరికాయకున్న పీచుని తీసేస్తాం కదా, ఈ కొబ్బరి పీచుని తీసుకొచ్చి ఒక కవర్లో భద్రపరచుకోండి. మనకు కావలసినప్పుడల్లా కూడా మనకు అవసరమైనప్పుడు ఇలా స్క్రబ్బులని, బ్రష్లని ఏవైనా తయారు చేసుకోవచ్చు. కొబ్బరి పీచు అంతా తీసుకోవాలి. రెండు కొబ్బరికాయలకి ఇంత పీస్ వచ్చిందండి. ఇప్పుడు ఈ పీస్ అంతా కూడా నీట్గా విడదీసుకోవాలి. ఏ పీస్కి ఆ పీస్ వచ్చేటట్టుగా నీట్గా విడదీసుకోవాలి. ఇలా విడదీసుకునేటప్పుడు కొబ్బరి పీచుకున్న పొట్టంతా కూడా నీట్గా రాలిపోతుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా తీసుకోవాలి. చూసారు కదా కొబ్బరి పొట్టు ఎంత రాలిందో. ఈ పొట్టుని మనం మొక్కలకు వేసుకుంటే మొక్కలు చాలా హెల్దీగా పెరుగుతాయి. ఇప్పుడు సమానంగా తీసుకున్న కొబ్బరి పీచుని ఇలా దువ్వండి. ఇంకా ఎగస్ట్రా ఏమైనా పొట్టుంటే కనుక నీట్గా రాలిపోతుంది. చక్కగా ఇలా అన్నీ కూడా పీచు అంతా కూడా ఇలా భాగాలుగా చేసుకొని నీట్గా ఇలా దువ్వెనతోటి దువ్వుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇలా పీస్ అంతా కూడా మనం ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా మనం బాటిల్ క్లీన్ చేసుకునే బ్రష్కి మనకైతే ఇంత పీస్ అయితే పడుతుందండి. పీచ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంత క్వాంటిటీ వచ్చిందండి ఈ కొబ్బరి పీచు. సో ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇవి గోల్డెన్ కలర్ తీగలండి. ఈ తీగలు చాలా సన్నగా ఉంటాయి, ఎటు కావాలంటే అటు బెండ్ అవుతాయండి ఈ తీగలు. ఇటువంటి తీగలు మనకి ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతాయి ఈ గోల్డ్ కలర్ తీగలు. వీటిని మనం పువ్వులు మాల కట్టుకునేటప్పుడు మనం ఎలా మెలకేస్తామో అలా మెలకేసుకుంటూ రావాలన్నమాట.
ఇలా మెలవాలి, నాటు వేయకూడదండి. జస్ట్ ఆ తీగకి ఇలా చుట్టండి. కొబ్బరి పీచుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చుట్టండి. కొంచెం దగ్గరగా వచ్చేటట్టుగా చుట్టండి, ఎందుకంటే బ్రష్ మనకి కొంచెం ఒత్తుగా రావాలి కాబట్టి. సో పల్చగా కాకుండా ఇలా కొంచెం ఇంత ఇంత పీస్ తీసుకొని ఇలా దగ్గరగా వచ్చేటట్టుగా ఇలా చుట్టుకుంటూ రావాలి. ఈ తీగని సపోర్ట్ తీసుకొని ఈ తీగకి ఇలా చుట్టుకుంటూ రావాలి ఈ కొబ్బరి పీచు అంతా. అలా చేయటం వల్ల ఇంకా ఆ బ్రష్ అనేది మనకి ఒక్క కొబ్బరి పీచు కూడా మనకి రాలకుండా ఉంటుందండి. సో నీట్గా ఉంటుంది. సో ఇలా మొత్తం అంతా నీట్గా రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సెట్ చేసుకోవాలండి. మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా, అన్నీ సమాన భాగాలుగా తీసుకున్నాం కదా కొబ్బరి పీచుని. సో ఆ పీచుని మనం ఇలాగా తయారు చేసుకోవాలి. చేసే విధానాన్ని చూస్తే కానీ తెలియదండి మనం ఎలా తయారు చేసామనేది. సో అందువల్ల నేను ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అని చెప్పాను. సో చూసారు కదా, మొత్తం ఇలా దగ్గరగా వచ్చేటట్టుగా ఇలా అరేంజ్ చేసుకోవాలి. దండెం కట్టుకునే తీగలు ఉంటాయి కదండి, ఐరన్ తీగలు, అవి ఎటు కావాలంటే అటు బెండ్ అవుతాయి. అటువంటి తీగల్ని ఒక మూడు తీగల్ని సమానంగా తీసుకోండి. ఒక రెండు మూరలు వచ్చేటట్టుగా తీసుకోండి. రెండు లేదా మూడు మూరలు వచ్చేటట్టుగా తీసుకోండి పొడవు. ఎందుకంటే కొంచెం మనకు పొడవుగా ఉంటే కనుక మనకి బాటిల్స్ క్లీన్ చేసుకోవటానికి అవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఆ మూడు తీగలను తీసుకొని ఇలాగా మీ దగ్గర ఒక పెన్సిల్ కానీ పెన్ను కానీ లేదా ఏదైనా స్టిక్ కానీ ఉంటే చక్కగా ఈ వైర్కి ఇలా పెట్టేసి చుట్టండి ఫస్ట్. ఎందుకంటే మనం ఇప్పుడు కొబ్బరి పీచు పెట్టుకోవడానికి సపోర్ట్ కోసం అని చెప్పేసి మనం ఇక్కడ పెన్సిల్ అనేది చుడుతున్నాము. ఇలా కొంచెం పెన్సిల్కి టైట్గా చుట్టండి. ఇలా చుట్టిన తర్వాత ఇప్పుడు సమానంగా తీసుకోండి. ఇలా సమానంగా తీసుకొని ఈ తీగల్ని ఇప్పుడు మనం ఇందాకలా సెట్ చేసుకున్నాం కదా కొబ్బరి పీచుని, ఆ పీసు మిడిల్లో పెట్టేసి చుట్టండి. పైన టైట్గా వచ్చేటట్టుగా చుట్టండి. రెండు తీగలను కూడా ఇలా ఒక్కసారి ఇలా రౌండ్గా చుట్టండి. చేయడం కూడా పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీ. చక్కగా మన ఇంట్లో అందరికీ అందుబాటులో ఉండేదండి కొబ్బరి పీచు అనేది. కొబ్బరి పీచుతో మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఇలాంటి వస్తువులు కూడా తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం రౌండ్గా చుట్టుకుంటూ రావాలండి. ఇలా మిడిల్లో పెట్టేసి చుట్టాం కదా, ఇప్పుడు ఈ పెన్సిల్ తీసేయండి. తీసేసి ఇప్పుడు రౌండ్గా చుట్టండి. చక్కగా ఈవెన్గా వచ్చేటట్టుగా చూడండి. ఫస్ట్ మనం పెట్టినప్పుడు ఫ్లాట్గా ఉంది కదా కొబ్బరి పీచు, ఇప్పుడు ఇలా తిప్పడం వల్ల మనకు ఒక బ్రష్ లాగా ఒక రౌండ్గా కుచ్చు లాంటిది తయారవుతుంది. మీకు ఎంత వీలైతే అంత రౌండ్గా తిప్పుకోవాలండి. ఇది ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా చూసుకొని చక్కగా నీట్గా ఇలా చుట్టూ తిప్పుకుంటూ రావాలి కొబ్బరి పీచు. ఇంకా మనం ఎంత గట్టిగా లాగినా కూడా ఈ పీస్ అయితే రాదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందాకలా తీగ పెట్టేసి చుట్టాం కదా, చుట్టేసే కదా ఇప్పుడు మిడిల్లో పెట్టాము. ఇప్పుడు ఎగస్ట్రా భాగం అంతా కూడా చక్కగా సిజర్ తోటి నీట్గా కట్ చేసుకోండి. ఈవెన్గా నీట్గా వచ్చేటట్టుగా కట్ చేసుకోండి, ఎగుడు దిగుడు లేకుండా. సో మనకైతే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో.
అసలు మనం బయట మార్కెట్లో కొన్నామేమో అనుకుంటారండి తెలియని వాళ్ళు. ఇప్పుడు అడుగు భాగాన స్పాంజీ అనేది సెట్ చేద్దాం. ఇలా స్పాంజీ పెట్టడం వల్ల మనం బాటిల్స్కి ఏవైనా కనిపించని అడుగున ఉన్న డస్ట్ కూడా నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఈ స్పాంజీని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మనం పెన్సిల్ తీసిన గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో ఈ స్పాంజీని సెట్ చేసేద్దాం. ఇలా ఆ గ్యాప్లో ఎంత స్పాంజీ పడితే అంత స్పాంజీ పెట్టేయండి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు ఐదు పెట్టానండి. ఇంకా ఎక్కువ పడితే కనుక పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తీగంతా కూడా చక్కగా మనకి కుచ్చుకోకుండా ఇలా నీట్గా చుట్టుకుంటూ రావాలి చివరి వరకు. మొత్తం మనం అడుగున ఉన్న తీగలన్నీ కూడా సమానంగా కట్ చేసుకొని వీటిని దీనికి ఇలా చుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు వీటిని కొంచెం వెనక్కి ఇలాగా బెండ్ చేసేయండి. ఇలా బెండ్ చేసేసి దీనికి టేప్ అనేది చుట్టండి. లేదా ఎంసీలు ఏమైనా ఉంటే కనుక ఇలాగా చుట్టినా పర్వాలేదు, లేదంటే కనుక టేప్ అయినా చుట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ గ్రీన్ కలర్ టేప్ని చుట్టాను. సో ఇంకా మనకి చేతికి అనేది కుచ్చుకోకుండా ఉంటాయి. సో అంతా రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో. అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఈ గాజు గ్లాసులోకి చెయ్యి ఇలా పెట్టి చూపిస్తున్నాను చూడండి. అసలు చెయ్యి అనేది దూరటం లేదు. మరి ఇలాంటి గాజు గ్లాసుల్ని మనం క్లీన్ చేసుకోవడం కష్టం కదా. సో ఇలా మనం బ్రష్ తయారు చేసుకొని గ్లాసుల్ని ఇలాగ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ వేసి చూపించలేదు, జస్ట్ నేను దాంట్లోకి పెట్టి చూపించాను. సో అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఉన్నాయండి. ఇప్పుడు పూజా మందిరం క్లీన్ చేసుకున్న బ్రష్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు కొబ్బరి పీచుని మనం ఇలా సమానంగా తీసుకున్నట్టుగానే తీసుకోవాలండి. ఈ బ్రష్ కూడా దీనికి ఉన్న ఎక్స్ట్రా పీచ్ అంతా కూడా ఇలా దువ్వెనతోటి నీట్గా దువ్వేసేయండి. పొట్టు ఏమైనా ఉంటే కనుక రాలిపోతుంది. ఇలా పీచ్ అంతా కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనం అరిచేతిలో సమానంగా పెట్టుకోవాలి. మనం ఎంత పీస్ అయితే తీసుకున్నామో అంత పీసుని ఇలాగా అరిచేతిలో సమానంగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పీస్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో స్టిక్ ఏదైనా పెట్టేసేయండి. పొడవుగా ఉన్న స్టిక్ ఒకటి ఇలా మధ్యలో పెట్టేసి ఇలాగా వేలుతోటి ఇలాగా ఫోల్డ్ చేసేయండి. చూసారు కదా, మొత్తం చుట్టూతా కూడా సమానంగా వచ్చిందండి కొబ్బరి పీచు. ఇప్పుడు ఇందాకలా తీసుకున్నాం కదా గోల్డ్ కలర్ తీగ, ఆ తీగని ఇలా టైట్గా చుట్టండి. ఎంత టైట్గా చుడితే మనకి అంత టైట్గా ఉంటుందండి. చాలా టైట్గా చుట్టేసి తీగంతా కూడా ఇలాగా మెలవండి. ఇటువంటి బ్రష్లు తయారు చేసుకొని మనం పూజా మందిరంలో మనకు కనపడని డస్ట్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఒకవేళ పొరపాటున దేవుడి ఫోటోలకి తగిలినా కూడా ఇది కొబ్బరి పీచే కాబట్టి అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు. వేస్ట్గా పడేసే కొబ్బరి పీచుతో ఇన్ని ఐటమ్స్ తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు గిన్నెలు కడిగే స్క్రబ్బులు కూడా మనకు మార్కెట్లోకి వస్తున్నాయి కొబ్బరి పీచుతోటి కూడా చాలా కాస్ట్ ఉంటున్నాయండి. సో వేస్ట్గా పడేసే కొబ్బరి పీచుతో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. చూసారు కదా, ఇలా చుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న గోల్డెన్ తీగని ఇలా సిజర్ పెట్టి కట్ చేసుకోవాలి.
ఈ కొబ్బరి పీచు అంతా వెనకాల భాగాన్ని ముందుకు వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసి పీస్ అంతా ఇలా చేతితోటి ఇలా అంటే కనుక మనకు ముందుకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు అక్కడ మళ్ళీ గోల్డెన్ కలర్ తీగని పెట్టేసి టైట్గా చుట్టేయండి. గోల్డ్ కలర్ తీగ లేకపోతే కనుక థ్రెడ్ అయినా యూజ్ చేయొచ్చండి. కొంచెం మందంగా ఉన్న థ్రెడ్ తీసుకొని అయినా చుట్టుకోవచ్చండి. సో తీగ అనుకోండి ఇలా చుట్టండి. దారాన్ని అయినా సరే కొంచెం ఎక్కువ నాట్లు వేసుకుంటా టైట్గా చుట్టుకుంటే సరిపోతుంది. సో అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇలా ఉన్న తర్వాత సిజర్ పెట్టేసి ఇంక ఈ ఎగస్ట్రా ఉన్న గోల్డ్ తీగని కట్ చేసుకోవాలి. ఇప్పుడు సమానంగా రౌండ్గా వచ్చేటట్టుగా కుచ్చు నీట్గా వచ్చేటట్టుగా సిజర్ పెట్టేసి ఎగస్ట్రా ఉన్న కొబ్బరి పీచుని నీట్గా కట్ చేసుకోవాలి. కొబ్బరి పీచుతో తయారు చేసిన బ్రష్ని పూజా మందిరం క్లీనింగే కాదండి, మనం వంటగదిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం దోశల పెనానికి లేదా ఆమ్లెట్ వేసినప్పుడు మనం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేస్తాం కదా, దానికి కూడా మనం ఈ కొబ్బరి పీచుని అయితే వాడుకోవచ్చండి. ప్లాస్టిక్ బదులుగా మనం ఇలా న్యాచురల్గా తయారు చేసిన వస్తువులతో వాడితే చాలా మంచిది. సో పర్యావరణానికి కూడా ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది. కొబ్బరి పీచుతోటి ఇలా కుచ్చుల్ని రెడీ చేసుకోవచ్చండి. మన దగ్గర ఇనుప ఊసలు కానీ స్టీల్ ఊసలు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, ఇలా కొబ్బరి పీచుతో కుచ్చులను తయారు చేసుకొని వాటిని వీటికి అలా సెట్ చేసేసుకొని మనం వంటగదిలో దోశలు వేసుకున్న చపాతీ అలాగే ఆమ్లెట్ వేసుకున్నప్పుడు మనం ఆయిల్ స్ప్రెడ్ చేస్తాం కదా, ఈ బ్రష్ తోటి కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ అనేది వాడకుండా ఇలా న్యాచురల్గా దొరికే కొబ్బరి పీచుతోటి మనం బ్రష్లు అయితే తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆయిల్ వేసి కొద్దిగా ఈ కొబ్బరి పీచు బ్రష్ తోటి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఆయిల్ కూడా చక్కగా బాగా స్ప్రెడ్ అయిందండి. చక్కగా పూజ గదిలో అక్షంతలు పడతాయి కదా, వాటిని కూడా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. పొరపాటున దేవుడి ఫోటోలకు తగిలినా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొబ్బరి పీచు కాబట్టి చక్కగా ధైర్యంగా మనం పూజా మందిరాన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.